నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కన్నేస్తున్న భూ కబ్జా, నకిలీ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్లు, అడిగితే బెదిరింపులు. Nandyal news 9 focus. Nandyal మున్సిపాలిటీలో బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలి. కౌన్సిల్ హాల్లోకి దూసుకొచ్చి కలకలం సృష్టించారు ఎంఆర్పీఎస్ నేతలు. వారికి హామీ ఇచ్చిన చైర్పర్సన్ మాబున్నీసా. జంతువులకు ఆకలి తీర్చేవారు ఎందరో ఉన్నారు. అయితే చీమల ప్రేమికుడు షేక్ మోబీద్ ప్రతిరోజు చీమలకు ఆకలి తీరుస్తున్న వైనంపై ప్రత్యేక కథనం. నంద్యాల పోలీస్ స్టేషన్ పరిధిలోని దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులలో రాజీగల కేసుల పరిష్కారం కొరకు కృషి చేయాలి. జిల్లా జడ్జ్ లోక్ అదాలత్ చైర్మన్ అమ్మనరాజు. బనగానపల్లి జిల్లాలో 5 మండలాలతో కొత్తగా బనగానపల్లి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు ఆమోద ముద్ర. Nandyal news 9 focus. Nandyal మున్సిపాలిటీలో 76వ భారత రాజ్యాంగం దినోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయం వద్ద చెత్తా చెదారం పొగతో దుర్వాసనతో భక్తులు ప్రజలు ఇబ్బందులు, పట్టించుకొని మున్సిపల్ అధికారులు. 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నంద్యాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య సమైక్య పీఠిక చదివి ప్రమాణం. రికార్డు స్థాయిలో శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం 7,27,26,400 నగదు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వాహనాల ఖర్చులు బయటపెట్టాలి, నీటి పన్నులపై మండిపాటు, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన చైర్మన్ మాబున్నీసా.